నమస్తే, welcome to Ankusam News. Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పల్లె సింధూరారెడ్డి గురువారం నామినేషన్ దాఖలు చేశారు. పల్లె సింధూరారెడ్డి నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలివచ్చారు. పుట్టపర్తి పట్టణం పసుపు మాయమైంది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి పల్లె సింధూరారెడ్డితో పాటు నామినేషన్ దాఖలు చేసిన మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, యువ నాయకులు పల్లె వెంకటకృష్ణ కిషోర్ రెడ్డి, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు బివి వెంకటరాముడు తదితర తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ పుట్టపర్తిలో తెలుగుదేశం పార్టీ విజయం ఖాయమని, ప్రజలందరూ పల్లె సింధూరారెడ్డిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుండి వేలాదిగా తరలివచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విజయోత్సవ సభలా ఉందని తెలుగుదేశం నాయకులు అన్నారు.
ఒక్క నిమిషం.
పక్కన నిలబడచ్చు, పట్టుకోకర్లేదు.
దగ్గర.
ఆ వాచీలో టైం కావాలి. మీరు కొంచెం ఇటు వచ్చేసేయండి. ఆ టైం ఒకటి మనకు కావాలి, క్యాప్చర్ కావాలి.
రావాలన్నా రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం కానీ వెనకబడినటువంటి అనంతపురం జిల్లా బాగుపడుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా విఘ్నులైనటువంటి ప్రజానీకం ఆలోచన చేయాల. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, నిన్న ఒక సర్వే చెప్పింది నూట నలభై నూట ముప్పై ఐదు శాసనసభ స్థానాల తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని. అదేవిధంగా ఇరవై పార్లమెంట్లు కూడా గెలుస్తామని ఒక సర్వే ఇచ్చింది. అంటే ఎన్నికల ప్రచారం ఇంకా మధ్యలోనే ఉంది. ఇంకా దాదాపుగా మనకి తెలిసే మే పన్నెండు ఆఖరి ప్రచారం ఉంటది. అప్పటికి ఈ మొత్తం వంకలు వరదలై సముద్రంలో మారిపోతుందని తెలుగుదేశం పార్టీ ప్రభంజనమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కారణం ఏమంటే ప్రజలంతా కూడా చూస్తా ఉన్నారు, ఈరోజు టీవీలు చూస్తున్నారు, పత్రికలు చూస్తా ఉన్నారు, వాస్తవాన్ని గ్రహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఒక కలయిక, ఈ ఏదో స్వార్థం కోసం ఏర్పడినది కాదు. మనకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా స్వార్థం లేదు ఆయనకి. ఈ రాష్ట్రం నాశనం అవుతా ఉంటే నేను సైతం కలిసి పనిచేస్తానని తెలుగుదేశం పార్టీ బీజేపీతో ఈరోజు కలిసి ఈరోజు పోటీ చేస్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర తలరాతలు మార్చే కోసం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ చూసినా దుర్మార్గమైనటువంటి పాలన మనం చూసాం. ఒక బీసీ నాయకుడు కొల్లు రవీంద్రని అరెస్ట్ చేశాడు, అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేశాడు, సలాంని నల నడి రైల్వే మధ్య నంద్యాలలో ఆయన కూడా పడి రైల్వే పట్టాల మీద పడి చనిపోవడం జరిగింది. ఈ దుర్మార్గాలు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల జడ్జి రామకృష్ణ ఎస్సీ కులాలకు చెందినటువంటి వ్యక్తి చిత్తూరులో ఆయన ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ నాయక్ ఆయన కూడా ముఖ్యంగా నర్సీపట్నంలో మాస్క్ అడిగాడు, కిట్లు అడిగాడు, వైద్యం చేయాలంటే మాకు అవసరమయ్యా అంటే ఆయన ఇబ్బందులు పెడితే ఆయన కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి మాట్లాడే హక్కు కోల్పోవలసి వస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక హిట్లర్, ఒక నియంత. ఆయన చెప్పింది మాకు నడవాలనేది. నేను కూడా నేను కూడా చెప్తున్నా మీ అందరికీ, మరి ఒక్కసారి ఏదైనా జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే మాట్లాడే హక్కు కోల్పోతారు. ఊరికొక పాలేగాడు వస్తాడు, ఆ పాలేగాడు చెప్పిందే రాజ్యం అవుతుంది. ఆ పాలేగాడు రాజ్యానికి ఒప్పుకుంటారా, ప్రజాస్వామ్యానికి ఒప్పుకుంటారా? ఆలోచన చేయండి మీరంతా కూడా. కాబట్టి చాలా తస్మాత్ జాగ్రత్త. ఈరోజు సూపర్ సిక్స్ అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా ఉన్నాయి, మీరంతా చూస్తా ఉన్నారు. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు రా మారాలంటే పరిశ్రమలు రావాలి. ఈరోజు నిరుద్యోగ యువత యువకులంతా కూడా ఏది ఉద్యోగాల కోసం ఎదురు చేస్తా ఎదురు చూస్తా ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి నాలుగు లక్షల మంది వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు. ఆ ఉద్యోగాలు ఏమయ్యా, ఐదు వేల రూపాయలు జీతం వచ్చే ఉద్యోగాలు అవసరమా? మనం ఆ రోజులో డిఎస్సీలు కండక్ట్ చేశాం. నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నటువంటి సందర్భంలో మూడు సార్లు డిఎస్సీలు కండక్ట్ చేశాం. అదేవిధంగా నందమూరి తారక రామారావు గారైతేనేమి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎనిమిది డిఎస్సీలు కండక్ట్ చేశాం. మన నాయకుడు ఒకటే చెప్తున్నాడు, రేపు తొలి సంతకం డిఎస్సి డిఎస్సి దాని మీదే ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకోసమే మన నాయకుడు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాం, ఆ ఉద్యోగాలన్నీ కూడా యువతి యువకులకు ఇస్తామని. అదేవిధంగా నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఇస్తాం. మహిళా సోదరిమణులకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. బస్సు ప్రయాణానికి బస్ పాస్ ఇస్తాం. అదేవిధంగా రైతాంగానికి ఇరవై వేల రూపాయలు తొలకరి వర్షాలు వస్తేనే వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు కూడా జమ చేస్తాం. బీసీ రక్షణ చట్టం తీసుకుని వస్తాం. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలా.
ముఖ్యంగా సమాజంలో సామరస్యంగా మెలగాలి. అదేవిధంగా మైనార్టీ సోదరులు కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. మైనార్టీ సోదరులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు కానీ నందమూరి తారక రామారావు గారిని హైదరాబాద్ లో మీ అందరి మత సామరస్యాన్ని కాపాడినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారు. కాబట్టి అపోహలకు పోవద్దండి మైనార్టీ సోదరులంతా కూడా, మీరు కూడా సహాయ సహకారాలు అందించండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడుకుంటుంది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలని సందర్భంగా తెలియజేస్తున్నా. అమ్మలక్కలు మీరంతా కూడా ఆశీర్వదించాలి. గతంలో పసుపు కుంకుమ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో మా వాళ్ళంతా మా సోదరులంతా కూడా మందు నిద్రపోయినారు, ఏదో పసుపు కుంకుమ ఇచ్చారులే ఓట్లన్నీ వేసేస్తారని. అమ్మా తల్లి, అన్నలారా, తమ్ములారా, అందరూ మీరు కూడా నిద్రపోకూడదు, యుద్ధానికి సిద్ధంగా ఉండాలి, సైనికులా పనిచేయాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా తొంభై తొమ్మిదిలో ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశా. ఈసారి కూడా ఇరవై సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక నమ్మకం ఉంచి ఒక విశ్వాసంతో నాకు పార్లమెంట్ అభ్యర్థిగా ఖరారు చేశారు. నేను ఒక్కటే మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఈ ప్రాంత సమస్యలకి అండగా నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా, శాసనసభ్యుడికి అండగా ఉండి కష్టంలో మీ అందరికీ అండదండలు ఇస్తూ పనిచేస్తాం. అదేవిధంగా దుర్మార్గమైనటువంటి పాలన జరిగింది, మన కార్యకర్తల మీద కేసులు బనాయించడం జరిగింది. మూయిక మూయి మాకు పెడతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మూయిక మూయి పెడతాం. మన కార్యకర్తలకు ఎక్కడ ఇబ్బంది చేశారో అలాంటి వాళ్ళకి మూయికి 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 మూయి పెడతాం. వాళ్ళ పెళ్లికి పోతే ప్రజెంటేషన్ ఇస్తాం, మన పెళ్లికి వస్తే వాళ్ళు ప్రజెంటేషన్ పెడతారు. కార్యకర్తలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అండగా నిలబడతాం. ఇది మాట ఇస్తున్నాం, మాట మీద నిలబడతాం. కార్యకర్తలు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మీకు పలకతాం, మాట్లాడతాం. కాబట్టి మీరు కూడా ముఖ్యంగా సింధూరారెడ్డి అయితేనేమి, వాళ్ళ కుటుంబాన్ని అయితేనేమి, నేను పోటీ చేసి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు తప్పనిసరిగా మీ యొక్క ఆశీస్సులు కావాలని తెలుగుదేశం పార్టీ రెండు సైకిల్.